మన వంటకాల్లో కరివేపాకు కామన్ కదండి. దీన్ని రుచి కోసమే వాడుతున్నారని పక్కకు తీసి పడేస్తుంటారు. కరివేపాకు వల్ల ప్రయోజనాలు తెలిస్తే దాన్ని అస్సలు వదిలిపెట్టరండి. కరివేపాకు తినడం వల్ల జుట్టు సమస్యలు నివారిస్తుంది, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, మన చర్మ సంరక్షణకు ఉపయోగపడుతుంది, మన శరీరంలోని బ్యాడ్ కొలెస్ట్రాల్ని, కొవ్వుని తగ్గించి బరువును నియంత్రణలో ఉంచుతుంది. ఇన్ని లాభాలున్న కరివేపాకుని మనం ఏదో రూపంలో తీసుకోవాలి కదండి. అందుకే ఈరోజు కరివేపాకుతో నిలవ పచ్చడి చేసుకుందామా? ఈ పచ్చడి చేసుకుంటే అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి దేనిలోకైనా బాగుంటుంది. ముఖ్యంగా పెరుగన్నంలోకైతే ఇంకా బాగుంటుందండి. ఇది ఎలాగో చూద్దామా అండి? Welcome back to Akka Chelli Oka Kuturu. ఈ కరివేపాకు నిల్వ పచ్చడి చేసుకోవాలంటే ముందు కరివేపాకుని శుభ్రంగా కడుక్కొని ఇలా ఏదైనా క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. కరివేపాకు తడిగా ఉండకూడదు. తడిగా లేకుండా ఉంటేనే ఈ పచ్చడి సుమారు మూడు నెలల పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనము కరివేపాకుని కొలుచుకుందామా అండి? ఏదన్నా ఒక కప్పు కానీ ఒక గ్లాసు కానీ మన ఇష్టం అండి. ఇక్కడ నేను ఈ కప్పుతో ఐదు కప్పులు కరివేపాకును తీసుకుంటున్నాను. ఆ కప్పు కూడా గట్టిగా నొక్కి కరివేపాకు తీసుకోవాలండి. పై పైన తీసుకుంటే సరిగ్గా కొలతలు రావన్నమాట. చూడండి, ఇలా నొక్కి ఐదు కప్పులతో కరివేపాకును తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను కరివేపాకుని ఫ్రై చేయడానికి ఎయిర్ ఫ్రైయర్ వాడుతున్నాను. మామూలుగా ఆయిల్తో ఫ్రై చేస్తున్నానండి. రెండు రకాలుగా చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే కరివేపాకు తీసుకున్నామో అదే కప్పులో హాఫ్ కప్పు చింతపండుని తీసుకుంటున్నాం అనమాట. హాఫ్ కప్ అయితే కరెక్ట్గా పులుపు సరిపోతుంది. ఈ హాఫ్ కప్పు చింతపండుకి మూడు కప్పులు నీళ్లు తీసుకొని ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకొని తర్వాత స్టవ్ మీద పెట్టుకొని చింతపండుని ఉడికించుకోవాలి. హాఫ్ కప్పు చింతపండుకి మూడు కప్పులు నీళ్లు పోసి ఉడికించాలని చెప్పాను కదండి. ఎందుకని అంటేనండి, ఈ చింతపండు గుజ్జుతోనే మనకు కరివేపాకు పచ్చడి గ్రేవీ వస్తుందన్నమాట. గుజ్జు గుజ్జుగా అవుతుంది. లేకపోతే కరివేపాకు పచ్చడి గట్టిగా ఉంటుందండి. అంతేకాదండి, ఈ చింతపండు ఉడికేటప్పుడే చింతపండులో నేను మూడు స్పూన్లు బెల్లం పొడి కూడా వేసి ఉడికించానండి. బెల్లం పొడి ఎందుకు వేసానంటేనండి, కరివేపాకు పచ్చడికి వెగుటు ఉంటుంది. ఆ బెల్ల పొడి వల్ల ఆ వెగుటు తగ్గి కరివేపాకు పచ్చడి టేస్ట్గా ఉంటుంది. పచ్చడిలో బెల్లం వేస్తున్నాం కదా, తీగ ఉంటుంది అనుకుంటున్నారేమో, తీగ ఉండదండి. ఈ తీపి కరివేపాకులోని వెగుటుని బ్యాలెన్స్ చేసి టేస్ట్గా అయ్యేలా చేస్తుందండి. ఇక్కడ మీకు బెల్లం పొడి లేకపోతే బెల్లం ముక్కన్నా వేసుకొని కరిగించుకుంటే సరిపోతుందండి. నేను పొడి ఉంది కదా అని వేసానన్నమాట.
ఇక్కడ నేను కరివేపాకుని రెండు రకాలుగా ఫ్రై చేసుకున్నానని చెప్పాను కదండి. ఒకటి ఎయిర్ ఫ్రైయర్లో చేశాను. అంటే నేను ఐదు కప్పులు కరివేపాకు తీసుకున్నాను కదండి. రెండున్నర కప్పులేమో ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేసుకున్నాను. ఇంకో రెండున్నర కప్పులు కరివేపాకునేమో మామూలుగా ఆయిల్లో ఫ్రై చేశాను. ఎందుకంటే ఎయిర్ ఫ్రైయర్ అందరి దగ్గర ఉండదు కదండి, రెండు రకాలుగా చూపిద్దామన్న ఉద్దేశంతో అనమాట. ఇలా ఎయిర్ ఫ్రైయర్లో రెండున్నర కప్పులు కరివేపాకును పెట్టి వన్ ఎయిటీ డిగ్రీ ఫారెన్ హీట్ టెంపరేచర్లో టెన్ మినిట్స్ టైం సెట్ చేసుకున్నానండి. ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి కరివేపాకుని తీసి అటు ఇటు ఒకసారి తిప్పుకొని పెడుతూ ఉన్నానన్నమాట. అలా చేయడం వల్ల కరివేపాకు ఈక్వల్గా ఫ్రై అవుతుంది. ఇంకా ఎక్కువ టెంపరేచర్ సెట్ చేసుకుంటే ఇంకా తక్కువ టైంలో ఫ్రై అవుతుందండి. కానీ అలా ఎక్కువ టెంపరేచర్లో ఫ్రై చేయడం వల్ల కరివేపాకులో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ పోతాయని తక్కువ టెంపరేచర్లో ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇప్పుడు కూడా ఫ్రై అవ్వలేదు అనుకొని ఇంకా రెండు నిమిషాలు పెట్టాను. ఇప్పటికి ఎనిమిది నిమిషాలు అయిందండి. ఇంకా టూ మినిట్స్ టైం ఉందన్నమాట. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా ఫ్రై అయిపోయింది. ఇది బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. అదే కరివేపాకు కారపొడికైతే కరకరలాడుతూ ఫ్రై అవ్వాలి కదండి, దీనికి అలా అవ్వాల్సిన పని లేదనమాట. దీని తర్వాత మనం బాండీ పెట్టుకొని అందులో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. దీనికి ఆయిల్ వేయాల్సిన పని లేదు, ఆయిల్ లేకుండానే ఫ్రై చేసుకోవచ్చు అనమాట. నేను ఇవి ఐదు కప్పుల కరివేపాకు నిలవ పచ్చడి కోసం తీసుకుంటున్నానండి. అదే మీరు ఇంకా ఎక్కువ కరివేపాకు తీసుకుంటే ఇవి ఇంకా ఎక్కువ పెంచుకోవాలన్నమాట. ఇలా ఐదు కప్పులకైతే ఇవి సరిపోతుంది. అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం రెండున్నర కప్పులే ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేసాం కదండి, మిగిలిన రెండున్నర కప్పులు ఇలా ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే కరివేపాకు ఉరికినే మాడిపోయినట్టు అయ్యి అందులో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ పోతాయన్నమాట. చూడండి, రెండు రకాలుగా ఫ్రై చేసి మీకు చూపిస్తున్నాను. ఎయిర్ ఫ్రైయర్లో ఏ ఆయిల్ లేకుండా ఫ్రై చేసింది, ఇలా ఆయిల్ కొంచెం వేసి బాండీలో ఫ్రై చేసుకున్న కరివేపాకు, రెండు రకాలన్నమాట. ఇప్పుడు మనం చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి మెంతులు, ఆవాలు, ధనియాలు, జీలకర్ర, అవి మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే పెద్ద మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకుని సగం వేసుకొని ముందు సగం పొడి చేసుకొని ఆ పొడిలోకి మిగిలిన సగం కూడా వేసుకొని మొత్తం పొడిగొట్టుకోవాలండి. ఇలా ఒక్కసారే మిక్సీ జార్ పట్టదు, అందుకే రెండు సగాలుగా వేసుకొని ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇక్కడ మీరు ఒకటి గమనించాలండి, మిక్సీ వేసుకున్న ప్రతిదీ చల్లారి ఉండాలన్నమాట. ఆఖరికి చింతపండు రసం కూడా అండి, చింతపండు పేస్ట్ని ఉడికించాం కదండి, అది కూడా. ఇలాగ కరివేపాకు పొడి మొత్తం మెత్తగా అయిన తర్వాత దానిలోకి మనం మిక్సీ పట్టుకున్నాం కదండి మెంతులు ఆవాల పొడి, అది కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ మిక్సీ వెంట వెంటనే పట్టుకోవడం ఎందుకంటేనండి, అన్నీ మంచిగా కలవడం కోసమేనండి. ఇప్పుడు ఆ రెండు కూడా కలిసిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ మీకు ఒకేసారి మిక్సీ జారు పట్టట్లేదు అనుకుంటే రెండు సగాలుగా మిక్సీ పట్టుకున్నా సరిపోతుందండి. అన్నీ మంచిగా మిక్స్ అవ్వాలన్నమాట. ఇప్పుడు చూడండి, చింతపండు గుజ్జు కూడా మొత్తం వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. అంతా మిక్సీ పట్టుకున్నాక చూడండి పేస్ట్ ఇలా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఉప్పు కారం వేసుకోవాలన్నమాట. కారం కొలత ఎలా అంటేనండి, మనం ఏ కప్పుతో అయితే కరివేపాకు కొలుసుకొని తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు వంతు కప్పు కారం వేసుకోవాలండి. మాకు ఆ కారం కరెక్ట్గా సరిపోతుంది. మీకు అది సరిపోదు అనుకుంటే ఫుల్ కప్ వేసుకోండి. అదే కప్పుతో ముప్పావు వంతు కప్పు కారం, అరకప్పు కన్నా తక్కువ ఉప్పు సరిపోతుందండి. ఇక్కడ నేను కల్లుప్పు తీసుకున్నాను అనమాట. ఉప్పు సరిపోలేదు అనుకుంటే మళ్ళీ ఒకసారి వేసుకోవచ్చు కదా అని అరకప్పు కన్నా తక్కువ వేసుకున్నానండి. అలాగా కారాన్ని ఉప్పుని కూడా ఆ పేస్ట్లో వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకో. చూస్తుంటే కరివేపాకు పచ్చడి అచ్చం అల్ల పచ్చడిలా ఉంది కదండి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకోవాలి. దానికోసం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర. ఇక్కడ కొంతమంది తాలింపులో పచ్చిశనగపప్పు మినపప్పు వేసుకోరండి, మేము మాత్రం అన్నీ వేసుకుంటాం అన్నమాట. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆ తాలింపులోకి ఎండుమిరపకాయలు, కరివేపాకు, కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు ఇంగువ కొంచెం పసుపు వేసుకుంటామండి. ఆ వేడి సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేడైనా సరిపోతుందన్నమాట. అన్నీ మంచిగా ఫ్రై అవ్వాలండి. కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఇంగువ వేయగానే అండి తాలింపు గుమగుమలు వస్తూ ఉంటుందండి. ఈ తాలింపు కూడా చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాతే మనం కరివేపాకు పేస్ట్ని ఇందులో వేసి కలుపుకోవాలి. వేడి మీద వేయడం వల్ల పచ్చడి రంగు మారిపోతుంది, కొంచెం చిరుచేదు వస్తుందండి. అందుకనే తాలింపు చల్లారిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న కరివేపాకు పచ్చడి మొత్తాన్ని ఇందులో వేసుకొని కలుపుకోవడమేనండి. అంతే, కరివేపాకు నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. దీన్ని మంచి గాజు సీసాలో పెట్టుకొని నిల్వ ఉంచుకుంటే సుమారు మూడు నెలల పాటు నిల్వ ఉంటుందండి. మనం ఏదో విధంగా మంచిది కదా అని తింటాం, కానీ పిల్లలు అసలు కరివేపాకు తినరు కదండి. వాళ్ళకి దీన్ని టిఫిన్స్లో కానీ పెరుగన్నంలో కానీ లేకపోతే ప్రతిరోజు తినేటప్పుడు రెండు ముద్దలు ఇది కలిపి నెయ్యేసి పెట్టినా కూడా చాలా మంచిదండి. మీరు ఒకసారి ఈ కరివేపాకుతో నిల్వ పచ్చడి పెట్టుకోండి. టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.
వీడియోస్ ఎలా ఉన్నాయండి? బాగుంటే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.